ఖమ్మం ట్రంక్ మార్గంలోని శ్రీరామచంద్రుల గురవయ్య బ్రాహ్మణ సత్రం శృంగేరి శంకర మఠంలో శారదాంబ దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. దేవాలయం ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ ఆధ్వర్యంలో దేవాలయం ప్రధాన అర్చకులు సాయి కిరణ్ శర్మ వేద మంత్రాల నడుమ శ్రావణ బహుళ సప్తమి శుక్రవారం ఉదయం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి సృష్టి స్థితి లయకాల స్వరూపిణి బ్రహ్మాండానికి మాతృ స్వరూపిణి జగదాంబ అమ్మ శారదాదేవికి సీమంతం అత్యంత భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయం ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ ఎవరెస్ట్ టీవీ ఖమ్మం టీవీతో జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. సీమంతం ప్రసాదం తీసుకోదలిచిన వారు దేవాలయంలో సంప్రదించాలి అని సూచించారు. ఈ చరాచర జగత్తును పాలిస్తున్న తల్లికి సీమంతం అంటే ఎంతో అద్భుత కార్యమని, ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి అమ్మ ఇచ్చిన గొప్ప వరం ఈ సీమంతం. అమ్మవారికి మొలకలు వచ్చిన నవధాన్యాలు నడుముకి కట్టి మరుసటి రోజు సంతానం కోసం చూస్తున్న వారికి ప్రసాదంగా ఇస్తామని వెంకటరమణ వివరించారు. సాయంత్రం సువర్ణ భారతి బృందం చే సౌందర్యలహరి పారాయణ, మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం, గాజుల అలంకరణ, మహిళా భక్తులతో సామూహిక శ్రీచక్ర సహిత లలిత సహస్రనామ పూర్వక లక్ష్మీ అష్టోత్తర శతనామ పూజ, పంచహారతులు, మహా మంత్రపుష్పం, అమ్మవారికి ఉంజుల సేవ అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
కోటి సమాన ప్రభే భక్త సులభే సేవక జన పాలిని శ్రిత పంకజమాలిని కేవల గుణశాలిని కేశవ హృదయ శ్రీవరలక్ష్మీ నమోభ్యం.
దారుకుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణ చండికా చండ ముండాసుర నిషూదిని క్షరక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గ
సమిదం మన్మథరథం శిరోమారః ప్రయాణస్థ ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర హృదయమిదమాదౌ తవ మనో.
మైత్రాదివాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞాన ఘనరూపిణి మాద్వీపానాల సమర్థ మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ ముదాన ముదోర్లభ్య ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ క్లీంకారి కేవల విద్యా కైవల్య పదదాయిని త్రిపురా త్రిజగద్వంద త్రిమూర్తి త్రిశేశ్వరి త్ర్యక్షరి దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగదీశ్వరి ధ్యానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలా క్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వధారిణి అష్టమూర్తి రజాజేత్రి లోకయాత్రా వినాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత బుద్ధ బ్రహ్మ చేత స్వరూపిణి వ్రాతి బ్రాహ్మణి బ్రాహ్మి బ్రహ్మానంద ప్రియ భాషారూప బృహత్సేన భావ భావ వివర్జిత సుఖారాజ్య శుభకరి శోభనా సులభ.
ఫారంలో ఉన్నారంటే ప్రసాదం అది రెండో రోజు ఉండదు ఆ ప్రసాదము. అందుకని అది ఎక్కడో దూరం కుదరదు, ఖచ్చితంగా రావాల్సిందే.
వేలు ముయ్యి, వేలు చూపించద్దు అట్లా. ఇట్లా పట్టుకో. అమ్మవారి వైపు వేలు చూపిస్తు.
లోకే లోకే నివసతి హిమాలోక భువనే విశుద్ధ వ్యవసితా లోకాంత్యాయాం విశ్వదయయా సనాథాభ్యాం యజ్ఞే జనక జన విషామృందైర్భౌ మాద్యంతి స్మకరందైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమర కలభౌ కరుతైవ విదధతి పురాం హేతుశ్చిత్రా ప్రచమరస విద్రామణ ఫలే ఇమే నేత్రే గోత్రా ధరపతి
కిరణ నికురంబామృతర
జగత్సూతే ధాతా హరిరవనికటే సీతాహేశ్వర్ ముకులిత కరేస్మిన్ విహరతి సతి త్వత్పరౌ జపో జల్పశిల్పం సకలమపి శివలింగం దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప లింగం తత్ప్రణమామి సదా శివలింగం, తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధ సులేపితలింగం, బుద్ధి వివర్ధన కారణలింగం లింగం తత్ప్రణమామి సదా శివలింగం, తత్ప్రణమామి సదా శివలింగం. కనకమర హర నమయ శివ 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 నమః శివాయ. హర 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 నమః శివాయ, శివ శివ శివాయ. హర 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 నమః శివాయ, శివ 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 నమః శివాయ. లింగాష్టకమిదం పుణ్యం యః పఠోలతే. హర నమః పార్వతీ పతే, హర హర మహాదేవ శంభో.